నేను డాక్టర్ను సందర్శించినప్పుడు డాక్టర్ శస్త్రచికిత్సకు వెళ్ళాలని సిఫారసు చేశారు. కానీ నేను అందుకు సిద్ధంగా లేను. అప్పుడు నేను ఆన్లైన్లో శోధించాను మరియు ఆయుర్వేద చికిత్స గురించి సమాచారం పొందాను. వారు నా varicocele పూర్తిగా చికిత్స చేయబడవచ్చని నాకు ఆశ ఇచ్చారు. ఆనందకరమైన వార్త ఏమిటంటే నా భార్య గర్భవతిగా మారింది మరియు నేను తండ్రి కాబోతున్నాను. అందరూ హలో, నేను ఈరోజు varicocele కోసం ఆయుర్వేద చికిత్స గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నాకు varicocele ఉన్నట్లు నిర్ధారించబడిన తర్వాత డాక్టర్ శస్త్రచికిత్సకు వెళ్ళాలని సిఫారసు చేశారు. కానీ నేను అందుకు సిద్ధంగా లేను. అప్పుడు నేను ఆన్లైన్లో శోధించాను మరియు dr health వద్ద డాక్టర్ను సంప్రదించాను. వారు నా varicocele పూర్తిగా చికిత్స చేయబడవచ్చని నాకు ఆశ ఇచ్చారు. అలాగే నా స్పెర్మ్ కౌంట్ సాధారణ స్థాయికి తిరిగి రావడానికి కూడా నేను డాక్టర్ ఇచ్చిన మందులు, డైట్ మరియు రెగ్యులర్ వ్యాయామాలను ఉపయోగించడం ప్రారంభించాను. నేను నెలల తరబడి సానుకూల ఫలితాలను చూశాను. నేను ఆ మందులను 6 నెలల పాటు కొనసాగించాను మరియు 6 నెలల చివరికి నేను చాలా మంచి ఫలితాన్ని చూశాను. నా varicocele పూర్తిగా తగ్గింది మరియు అంతేకాకుండా నా స్పెర్మ్ కౌంట్ కూడా మళ్ళీ సాధారణ స్థాయికి వచ్చింది. ఆనందకరమైన వార్త ఏమిటంటే నా భార్య గర్భవతిగా మారింది మరియు నేను తండ్రి కాబోతున్నాను. Dr Health డాక్టర్లకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారు నాకు ఎలాంటి పక్క ప్రభావాలు లేకుండా అద్భుతమైన మరియు మంచి మందులు ఇచ్చారు. అలాగే నేను డాక్టర్ హెల్త్ను అనుసరించడానికి చాలా మంది సిఫారసు చేస్తున్నాను.
మీ varicocele కోసం చికిత్స. ధన్యవాదాలు. మీరు చూసినట్లుగా రోగి ఇప్పటికే 24 డాక్టర్లతో కలుసుకున్నాడు మరియు వారికి శస్త్రచికిత్స సిఫారసు చేయబడింది. అయినప్పటికీ ఆయన ఒక అడుగు ముందుకు వేసి ప్రత్యామ్నాయ మందులపై దృష్టి పెట్టాడు. ఈరోజు ఆయన గర్భవతిగా మారారు మరియు ఆయన varicocele కూడా క్షేమంగా ఉంది. varicocele ను క్షేమం చేయడం అనేది కష్టమైనది కాదు. మీరు మరియు మేము కలిసి మీ varicocele నుండి మీకు విముక్తి కల్పించవచ్చు. ఎందుకంటే ఇక్కడ కష్టపడటం కేవలం మాకు కాదు, మీకు కూడా అంతే కష్టం ఉంటుంది. మీ ఫలితాలను చూడాలంటే మీకు కొంత కష్టపడాలి. మా బృందం మీకు అనుసరించమని చెప్పినప్పుడు మీరు అనుసరించాలి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.